మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
నేను జగన్ అక్రమాస్తుల కేసులో ఒక పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇది ఒక రకంగా ఇది ఒక షాక్ అని చెప్పొచ్చు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ పిటిషన్ కొట్టేసింది సార్?
నిన్న తెలుగుదేశం మీడియా అంతా కూడా జగన్ భారీ షాక్ ఇచ్చిన హైకోర్టు అనే వార్తలు రాశారు. అసలు ఏంటి జగన్కి హైకోర్టు ఇచ్చిన షాక్ ఏంటి, అసలు ఈ కేసు పూర్వాపరాలు ఏంటి, ఈ విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. ఇది యాక్చువల్గా ఏంటంటే జగన్ కేసు నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న జరిగింది ఏంటంటే వ్యాన్ పిక్ అని ఒక సంస్థ ఉందన్నమాట. ఆ వ్యాన్ పిక్ అంటే అర్థమైందంటే Vadarevu and Nizampatnam ports and industrial corridor projects, దీన్ని వాన్ పిక్ ప్రాజెక్ట్స్ అంటారు అనమాట. యాక్చువల్గా వాన్ పిక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఇది. దీనికి సంబంధించి జగన్ అక్రమాస్తుల కేసులో ఈ వాన్ పిక్ కూడా ఇన్వాల్వ్ అయింది. మొత్తం జగన్ కాకుండా 74 మంది వ్యక్తులు కానీ కంపెనీలు కానీ దాంట్లో ఉన్నాయన్నమాట. ఈ 74లో వ్యాన్ పిక్ కూడా ఒకటి. అయితే వ్యాన్ పిక్ సంబంధించిన గతంలో ఆస్తుల్ని కూడా ఈడీ జప్తు చేసింది. దాని తర్వాత హైకోర్టు ఆస్తుల్ని విడుదల చేయమని కూడా ఈడీని ఆదేశించింది. తర్వాత ఏమైందంటే ఈ కేసులో నుంచి, అంటే ఈ కేసుని తమ మీద కొట్టేయమని వ్యాన్ పిక్ హైకోర్టుకి 2021లో వెళ్ళింది అనమాట. వెళ్ళినప్పుడు హైకోర్టు దాన్ని పరిశీలించి వాళ్ళ కొట్టేసింది, అంటే క్వాష్ చేసింది. దీన్ని క్వాష్ పిటిషన్ అంటారు, క్వాష్ పిటిషన్ వేశారు. సో ఈ కేసు నుంచి వ్యాన్ పిక్కి విముక్తి కలిగించింది హైకోర్టు. దాని మీద సిబిఐ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. మా వాదనలు మొత్తం వినకుండానే కొట్టేశారు, ఇది కరెక్ట్ కాదు అని సిబిఐ వచ్చి సుప్రీంకోర్టులో వేసింది. నిన్న మొన్న అంటే మొన్న కాదు, కొంతకాలం ముందు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే హైకోర్టుకి మళ్ళీ ఒకసారి వీళ్ళ వాదనలు కూడా విని ఫ్రెష్గా మళ్ళీ దీన్ని విచారించండి, ఈ పిటిషన్ని ఫ్రెష్గా విచారించండి అని హైకోర్టుకి పంపించింది. నిన్న హైకోర్టులో దీని మీద ఒక తీర్పు వచ్చిందనమాట. జస్టిస్ ఈవి వేణుగోపాల్ ఆయన నిన్న తీర్పు ప్రకటించారు. ఆయన మళ్ళీ ఈ వాదనలంతా విన్నాక ఈ వాన్పిక్ వేసిన క్వాష్ పిటిషన్ని కొట్టేశారు. అంటే ఇప్పుడు వాన్పిక్ కూడా ఈ దీంట్లో ఇంకా ఇన్వాల్వ్ అయ్యే ఉందన్నమాట. ఒక అంటే అక్యూజ్డ్ ప్లేస్లోనే వాన్పిక్ ఉంది. ఇది జగన్కి ఎలా షాకు అంటే, అని అంటే మీడియా నిజానికి డైరెక్ట్గా జగన్కి ఏం షాక్ కాదు. కాకపోతే ఏంటంటే జగన్తో ఇన్వాల్వ్ అయిన ఒక కంపెనీకి వ్యతిరేకంగా హైకోర్టు తీర్పిచ్చింది కాబట్టి జగన్కి కూడా ఇది ఇబ్బందే కదా. అంటే ఈ వ్యాన్ పిక్ అనేది దోషి అయినప్పుడు జగన్ కూడా దోషి అయినట్టే కదా అన్న ఒక డెరివేషన్ ఇచ్చుకొని వాళ్ళు షాక్ అని చెప్తున్నారు. సో ఎందుకంటే ఈ వాన్ పిక్కి సంబంధించి నిమ్మగడ్డ ప్రసాద్ వైఎస్ఆర్ ఉన్నప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్కి పోర్ట్స్ ఈ కంపెనీ వ్యాన్ పిక్కి కొన్ని రకాల ప్రయోజనాల్ని కలుగజేశారు. అంటే పోర్ట్స్కి సంబంధించిన కొన్ని కాంట్రాక్ట్లు ఇవ్వడం కావచ్చు, లేకపోతే ప్రయోజనాలు ఇచ్చారు. కాబట్టి వ్యాన్ పిక్ ఏం చేసిందంటే జగన్ కంపెనీల్లో 854 కోట్ల పెట్టుబడులు పెట్టింది. ఇదే అనమాట వ్యాన్ పిక్కి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఈ కేసులో. అసలు ఈ కేసు ఏంటి? ఈ అక్రమాస్తుల కేసులు జగన్ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉన్నాయని మాట్లాడుతుంటారు కదా. మామూలుగా మీడియా ఏంటంటే ఇవాళ ఉన్న మీడియా ఇదిగో తోక అంటే అదిగో పులి అనేది పాత మీడియా. ఇవాళ తోక కూడా అవసరం లేదు, తోకని వీళ్ళే క్రియేట్ చేస్తారు, పులిని కూడా వీళ్ళే క్రియేట్ చేస్తారు. సో అలాగే అయిపోయింది. కాబట్టి అసలు ఈ కేసు ఏంటి అనేది మనం చూద్దాం. ఈ 2011లో శంకర్రావు కాంగ్రెస్ నాయకుడు, ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది, హైకోర్టులో ఒక పిల్ వేశాడు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసింది. ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 2004 నుంచి 9 వరకు ఆయన కొన్ని కంపెనీలకి మేలు చేశాడు. అంటే ల్యాండ్ అలాట్మెంట్స్ కానీ, లేకపోతే మైనింగ్ లీజ్ ఇవ్వడం కానీ, ఇరిగేషన్ కాంట్రాక్ట్స్ ఇవ్వడం కానీ, ఇండస్ట్రియల్ లైసెన్సెస్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేశాడు. దానికి బదులుగా ఆ కంపెనీలు జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు. సో ఈ పెట్టుబడులు ఎట్లా, జగన్ కంపెనీల్లో ఉండే షేర్ వాల్యూని పెంచేసుకొని వాళ్ళు పెట్టుబడులు పెట్టారనమాట, కొన్నారనమాట షేర్లు. సో దీన్నే క్విడ్ ప్రోకో అంటారు. అంటే నేను నీకు మేలు చేస్తే నువ్వు నాకు బదులుగా ఇస్తావు అనమాట. అలాగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేసి రాజశేఖర రెడ్డి కొన్ని కంపెనీలకి కొంతమంది వ్యక్తులకి మేలు చేస్తే దానికి బదులుగా వాళ్ళు డైరెక్ట్గా లంచాలు ఇవ్వకుండా జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టి జగన్ షేర్ల కంపెనీల షేర్లని వాటిని బ్లోటింగ్ అంటారు, బ్లోటింగ్ చేసి దాదాపు కొన్ని అయితే 350 అలాగా కూడా ప్రీమియం అమౌంట్ ఇచ్చి కొన్నారనమాట. సో ఇది కేసు అనమాట. దీని తర్వాత హైకోర్టు ఏం చేసిందంటే ఆగస్టు 10వ తేదీ 2011న సిబిఐ విచారణకు ఆదేశించింది. దాంతో ఇమీడియట్గా ఆగమేఘాల మీద సిబిఐ రంగంలోకి దిగింది. ఆగస్టు 10ని ఇస్తే ఆగస్టు 17న సిబిఐ రంగంలో దిగి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఆ తర్వాత అరెస్టులు పర్వాలు మొదలైనాయి. ముందుగా మనకి మే జనవరిలో విజయసాయి రెడ్డి అరెస్ట్ అయ్యాడు 2012లో. ఏప్రిల్లో ఆయనకు బెయిల్ వచ్చింది. ఆ తర్వాత మే 27న 2012 మే 27న జగన్ అరెస్ట్ అయ్యాడు. జగన్ అరెస్ట్ అయ్యి మొత్తం 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఈ సందర్భంగా బెయిల్కి హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు వాళ్ళు బెయిల్కి అనేక అప్లికేషన్లు వేస్తే, సో ఒక సుప్రీంకోర్టే 5 సార్లు బెయిల్ రిజెక్ట్ చేసింది జగన్కి. ఫైనల్గా జగన్కి బెయిల్ 2013 సెప్టెంబర్ 24న కండిషనల్ బెయిల్ వచ్చిందనమాట. సో 13 నుంచి ఇప్పుడు మనకి సెప్టెంబర్ వచ్చేసింది. సో మొత్తం 12 ఏళ్ళుగా జగన్ బెయిల్ మీదే ఉన్నాడు, బయటే ఉన్నాడు. సో ఈ కేసు ఏంటంటే బేసిక్గా భారతీ సిమెంట్స్, జగన్కి సంబంధించిన భారతీ సిమెంట్స్లో ఇండియా సిమెంట్స్, పెన్నా సిమెంట్స్, దాల్మియా ఇలాంటి గ్రూప్ అంతా కలిసి దాదాపు 45 కోట్లు ఇన్వెస్ట్ చేశారని, సాక్షి మీడియాలో అరవింద్ ఫార్మా 29 కోట్లు, శాండూర్ పవర్లో 124 కోట్లు. ఈ శాండూర్ పవర్లో ఇన్వెస్ట్ చేసిన కంపెనీలు సెల్ కంపెనీలు అంటారు. అంటే మారిషస్లో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మారిషస్లో 2i capital అని ఒక సంస్థ, పెరీ ఎనర్జీస్ అనే సంస్థ 124.6 కోట్లు ఇన్వెస్ట్ చేసింది. సో అట్లాగే ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయన్నమాట. Indo projects, Ramky infra, Hetero drugs, Dalmia cements, Lanco, Pioneer infra, ఇలాగా మొత్తం చెప్పాను కదా 74 వ్యక్తులు కావచ్చు, కంపెనీలు కావచ్చు, 74 మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారు. సో దీంట్లో ఈయన మీద పెట్టిన కేసులు ఏంటంటే జగన్ మీద సిబిఐ 11 ఛార్జ్ షీట్లు వేసింది, ఈడీ 9 ఛార్జ్ షీట్లు వేసింది. దీన్నంతా కలిపి 20 కేసులు 20 కేసులు అంటుంటారు జనం, ముఖ్యంగా తెలుగుదేశం మీడియా. ఇది కేసు ఒకటే. దీంట్లో ఏంటంటే ఈడీ అండ్ సిబిఐ విచారిస్తుంది. సిబిఐ ఏమో దీంట్లో ఎలా అక్రమాలు జరిగాయి ఏంటి అనేది విచారిస్తే, ఈడీ ఏమో ఓన్లీ మనీ లాండరింగ్ మాత్రమే. మనీ లాండరింగ్ అంటే అక్రమంగా ఆర్జించిన డబ్బుల్ని సక్రమ వైట్గా, బ్లాక్ మనీని వైట్గా చేసుకోవడానికి. లాండరింగ్ అంటే క్లీనింగ్ కదా. సో బ్లాక్ మనీని, డర్టీ మనీని క్లీన్ చేసే ప్రాసెస్ని మనీ లాండరింగ్ అంటారు. అది జరిగినప్పుడు PMLA అనే చట్టం ఉంది, prevention of money laundering act అనమాట. ఆ యాక్ట్ కింద ఈడీ రంగంలోకి దిగింది. సో ఈడీ 9 ఛార్జ్ షీట్లు పెట్టింది, సిబిఐ 11 ఛార్జ్ షీట్లు పెట్టింది అనమాట. సో దీని మీద ఇప్పుడు ట్రయల్ కూడా మొదలైంది. మళ్ళీ కరోనా టైంలో ఆగింది, కరోనా అయినాక మొదలైంది, కానీ అది ముందుకు వెళ్ళట్లేదు ఇప్పటికి కూడా. సో దీని మీద మళ్ళీ రఘురామకృష్ణరాజు వెళ్ళాడు సుప్రీంకోర్టుకి. దీన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి మార్చమన్నాడు, అది జరగలేదు. దాని తర్వాత హరిరామ జోగయ్య ఇక్కడికి వెళ్ళాడు, తెలంగాణ హైకోర్టులో వేశాడు. ఇలాగా జగన్ మీద రకరకాల పిటిషన్లు వేస్తున్నా కూడా జగన్కి మోడీ అండదండలు పుష్కలంగా ఉండడం వల్ల ఈ కేసు 12 ఏళ్ళుగా జగన్ బెయిల్ మీదనే ఉండగలిగాడు. సో మొత్తంగా దీన్ని 1,00,000 కోట్లు అవినీతి అని కూడా మనకి 2012 నుంచి కూడా తెలుగుదేశం మీడియా కానీ తెలుగుదేశం నాయకులు ప్రచారం చేస్తున్నారు. కానీ సిబిఐ తేల్చింది మాత్రం 1172 కోట్ల అవినీతి జరిగినట్టుగా సిబిఐ తేల్చింది అనమాట. సో అది కూడా ఇంకా ప్రూవ్ అయితే కాలేదు. అక్రమాస్తులు అంటే ఏందనేది చాలా మందికి డౌట్ ఉంటుంది టెక్నికల్గా. అక్రమాస్తులు అంటే అర్థమైందంటే టోటల్ అసెట్స్, నీ మొత్తం ఆస్తులు ఎంత, దాంట్లో నుంచి known income plus legitimate sources, ఈ రెండింటిని తీసేస్తే వచ్చేదే అక్రమాస్తులు అన్నమాట. అంటే సింపుల్గా మా అందరికి అర్థం కావాలంటే నీకు నీ ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దాంట్లో ఇన్వెస్ట్ చేశారు, వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం వెనక కారణాలు ఏంటి, అట్లాగే నువ్వు గవర్నమెంట్కి తెలియకుండా బ్లాక్ మనీ షెల్ కంపెనీలు పెట్టి, విదేశాల్లో షెల్ కంపెనీలు పెట్టి వీళ్ళ డబ్బుల్ని అక్కడికి పంపించి ఆ కంపెనీలు నీ కంపెనీ ఇక్కడున్న కంపెనీలో పెట్టుబడులు పెట్టినట్టుగా, అవి కూడా నీవే కానీ వేరే వేరే పేర్లతో ఉంటాయన్నమాట విదేశీ కంపెనీలు. ఇలాగా అవినీతి అనేది జరుగుతూ ఉంటుంది ఇండియాలో. సో ఇదేమి జగన్ ఒకటే కాదు, ఇది జయలలిత మీద same case, disproportionate asset case అంటారు దీన్ని ఇంగ్లీష్లో, డిఏ కేసు. ఈ డిఏ కేసు అనేది జయలలిత మీద పెట్టారు, ఆమె 21 రోజులు జైల్లో ఉండింది. శశికళ 4 ఏళ్ళు ఉండింది. ఓం ప్రకాష్ చౌతాలా హర్యానా చీఫ్ మినిస్టర్, ఆయన జైలుకి వెళ్ళాడు. మధు కూడా జార్ఖండ్ 3 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. మాయావతి ములాయం సింగ్ యాదవ్ మీద పెట్టారు కానీ జైలుకి వెళ్ళలేదు. లాలూ ప్రసాద్ మీద పెట్టారు కానీ ఆయన ఈ కేసులో జైలుకి వెళ్ళలేదు, కానీ పాడర్ కేసులో జైలుకి వెళ్ళాడు అనమాట. ఇలాగా ఈ డిస్ప్రపోర్షనేట్ అసెట్లు అనే కేసులు విపరీతం ఉన్నాయి. సిబిఐ దాదాపు ఇప్పటి వరకు మనకి 2023 నాటికి సిబిఐ పెట్టిన కేసులు 10,959 కేసులు పెట్టింది సిబిఐ. అయితే అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయన్నమాట. 10,953 కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందులో 360 కేసులు అయితే 20 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నాయి. అంటే సిబిఐ కేసులు పెడుతుంది కానీ వాటిని ట్రయల్ వరకు తీసుకెళ్ళి చూడట్లేదు. ట్రయల్ వరకు తీసుకెళ్తే మాత్రం దాదాపు 71% కన్విక్షన్ రేట్ ఉంది. కానీ ట్రయల్ వరకు వెళ్ళి దాన్ని ఫినిష్ చేయడం అనేది సిబిఐ చేయలేదన్న విమర్శలు వస్తున్నాయన్నమాట. కేవలం తనకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ మీదనే సిబిఐని కానీ ఈడీని కానీ మోడీ కావచ్చు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు ప్రయోగిస్తుంది తప్ప తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు మిస్టర్ క్లీన్ మిస్సెస్ క్లీన్ అయిపోతా ఉన్నారు, MS clean miss clean mister క్లీన్లు అయిపోతున్నారు తప్ప ప్రత్యర్థులను వేధించడానికి సిబిఐ కేసులు అనే దానికి జగన్ ఒక ఉదాహరణ. ఎందుకంటే సోనియా గాంధీ వేధించడానికి పెట్టింది, దాన్ని తీసేస్తే మళ్ళీ జగన్ రెచ్చిపోతాడని దాన్ని తీయకుండా ఒక కత్తిలాగా జగన్ తల మీద వేలాడే విధంగా కేసులను పెట్టుకొని జగన్ని తమ కంట్రోల్లో పెట్టుకోవడానికి బీజేపీ గత 12 ఏళ్ల నుంచి ఈ బెయిల్ మీద ఉన్న జగన్ని అలాగే కాపాడుకుంటూ వస్తుంది. అట్లా అతన్ని కంప్లీట్గా ఫ్రీ చేయట్లేదు, అట్లని జైలుకి పంపించట్లేదు అనమాట. ఆ జగన్ని కంట్రోల్ చేస్తుంది. ఇది అందరినీ కూడా ఇలాగే కంట్రోల్ చేయడానికి కేసుల్ని